జీవన రాగాలు ధారావాహిక 13వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొడుకు దశరథ నందన మేనేజింగ్ డైరెక్టర్గా ప్రారంభమవుతున్న కెమికల్ ఫ్యాక్టరీ ఆహ్వాన పత్రికను పోస్టు ద్వారా అందుకుంటారు దశరథ రామయ్య గారు. ఆయన భార్య పేరు సుందరి. దశరథ రామయ్య గారి తండ్రి వెంకట్రామయ్య, తల్లి పార్వతమ్మ, సోదరి సుశీల, బావ శంకరయ్య. గతం గుర్తుకు తెచ్చుకుంటారు ఆయన. గతంలో ఆయన వివాహం కౌసల్యతో జరుగుతుంది. వారికి కవలలు పుడతారు. ఆ పిల్లలకు దశరథ నందన, సునంద అని పేర్లు పెడతారు. గుర్రపు బండిలో చెరువు దాటే సమయంలో కౌసల్య, బండి నడిపే ఫకీరా మరణిస్తారు. పిల్లల్ని దశరథ రామయ్యను చూసుకోవడానికి అతనికి కౌసల్య చెల్లెలు సుందరితో వివాహం జరిపిస్తారు పెద్దలు. వారి పిల్లలే గోపీనందన, హిమబాల. పిల్లలు పుట్టాక సుందరి ప్రవర్తనలో మార్పు వస్తుంది. దశరథ నందన వివాహం మన్మథరావు కూతురు భానుప్రియతో జరిపించాలనుకుంటుంది సుందరి. తాగిన మైకంలో దశరథ నందన భానుప్రియను బలాత్కారం చేసినట్లు ఆరోపిస్తారు మన్మథరావు, అతని భార్య మంగ. నందనాను ఇంటి నుంచి వెళ్ళిపోమంటాడు దశరథ రామయ్య. తాను ఏ తప్పు చేయలేదని విశ్వసిస్తాడు నందన. నిజం నిరూపించడానికి తన బంధువు సర్కిల్ ఇన్స్పెక్టర్ మురారి సహాయం కోరుతాడు. తను ప్రేమించిన భారతిని కలకత్తా నుండి తీసుకుని రావడానికి వెళ్తాడు నందన. ఇక జీవన రాగాలు ధారావాహిక 13వ భాగం వినండి. పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆదినారాయణ చెప్పిన ప్రకారం సర్కిల్ ఇన్స్పెక్టర్ మురారి కావలికి పోయి బంగారన్న ఇంటికి వెళ్ళాడు. ఆ కిందటి రాత్రి ఫణీంద్ర తన యాత్రను ముగించుకొని ఇంటికి చేరాడు. తన కోసం ఎవరో వచ్చి ఉన్నారని పనిమనిషి చెప్పగా ఇంటి వరండాలకు వచ్చాడు ఫణీంద్ర. మురారిని చూసి మీరెవరు అడిగాడు. నా పేరు మురారి, మీరు నాతో నెల్లూరికి రావాలి చెప్పాడు మురారి. ఎందుకు? పెళ్లి చూపులకు. ఎవరికి? ఎంతో ఆశ్చర్యంతో అడిగాడు ఫణీంద్ర. నీకే, ఇది మా బాబాయ్ గారి ఆదేశం. మీ బాబాయ్ ఎవరు? పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆదినారాయణ గారు. ఫణీంద్ర ముఖంలోకి పరీక్షగా చూస్తూ చెప్పాడు మురారి.
నేను మా నాన్నగారిని అడగాలి. సాలోచనగా తల దించుకున్నాడు ఫణీంద్ర. అడుగు. ఫణీంద్ర తండ్రి బంగారన్నకు ఫోన్ చేశాడు. అవునరా, అడ్వకేట్ ఆదినారాయణ మంచి సంబంధాల గురించి చెప్పినాడు. ఆ వచ్చిన మనిషితో వెళ్ళి పిల్లని చూడు. ఆదినారాయణ చాలా మంచోడు, మన మేలు కోరేవాడు. పిల్ల నీకు నచ్చితేనే పెళ్ళి, ఎలిరా. తన అనుమతిని కుమారుడికి తెలియజేశాడు బంగారన్న. కూర్చోండి, 10 నిమిషాల్లో వస్తాను. లోనికి వెళ్ళిపోయాడు ఫణీంద్ర. మురారి కుర్చీలో కూర్చున్నాడు. నీట్గా తయారై వచ్చాడు ఫణీంద్ర. ఇరువురు కారులో కూర్చున్నారు. మురారి కారును నెల్లూరు వైపుకు తిప్పాడు. మీరు ఏం చేస్తుంటారు? అడిగాడు ఫణీంద్ర. కొద్దిసేపట్లో నీకే తెలుస్తుంది నవ్వాడు మురారి. గంటన్నరలో car Nellore 3 town police station ముందు ఆగింది. ఇరువురు కారు దిగారు. ఫణీంద్రకి ఏదో సందేహం, లోన కొంచెం భయం కలిగాయి. మురారి స్టేషన్లోకి నడిచాడు. వేరే మార్గం లేక ఫణీంద్ర అతన్ని అనుసరించాడు. లోన ఉన్న పోలీసుల్ని బయటకు వెళ్ళమని చెప్పాడు మురారి. వాళ్ళు వెళ్ళిపోయారు. కూర్చో ఫణీంద్ర. కుర్చీలో కూర్చున్నాడు ఫణీంద్ర. ఎదుటివైపు కుర్చీలో కూర్చున్నాడు మురారి. ఇరువురికి మధ్యన టేబుల్, కొన్ని ఫైల్స్ ఉన్నాయి. మనం ఆదినారాయణ గారి ఇంటికి వెళ్ళాలి కదా? సందేహంగా మురారి ముఖంలోకి చూస్తూ అడిగాడు ఫణీంద్ర. అవును, ఇక్కడ కాస్త పని ఉంది, ముగించుకొని వెళ్దాం. ఫణీంద్ర ముఖంలోకి పరీక్షగా చూశాడు మురారి. ఏమిటి సార్ అలా చూస్తున్నారు? మురారి నవ్వి, ఇప్పుడు నీకు అర్థమై ఉంటుంది నేనెవరో. సాలోచనగా కళ్ళు మూసుకున్నాడు. కొన్ని క్షణాల తర్వాత, మీ నాన్నగారికి రాజకీయంగా మంచి పేరు ఉంది. దానికి కళంకం కలిగేలా నీవు ఏ పని చేయకూడదు, అవునా? అవును, మెల్లగా చెప్పాడు ఫణీంద్ర. మన్మథరావు గారి ఇంట్లో ఆయన ఎంపీ అయిన రోజు సాయంత్రం పార్టీ జరిగింది. దానికి నీవు వెళ్ళావా? ఫణీంద్ర కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు మురారి. వెళ్ళాను, కానీ నేను వాళ్ళ పార్టీలో కలవలేదు. మన్మథరావు కొడుకు రఘునందన నా ఫ్రెండ్. నేను వాడు మా ఇద్దరు మిత్రులతో పార్టీ జరుపుకున్నాం. రఘునందన బావ దశరథనందన ఆ పార్టీలో మీతో కలిశాడా? కలిశాడు. రఘునందన చెల్లెలు భానుప్రియ నీ కాలేజ్ మేట్ కదూ? అవును. ఆమెను గురించి నీ అభిప్రాయం ఏమిటి? ఫణీంద్ర ఆశ్చర్యంతో మురారి ముఖంలోకి చూశాడు. అతనికి చిరు చెమట పట్టింది. తల దించుకున్నాడు. కొన్ని క్షణాల్లో తమాయించుకుని, ఏమిటి సార్ ఈ ప్రశ్న? ఆమె ఫస్ట్ ఇయర్లో చేరినప్పుడు నేను ఫైనల్ ఇయర్. ఆమె నా క్లాస్మేట్ కాదు. ఫణీంద్ర, ఆ విషయం నాకు తెలుసు. నీవు ఆమె కాలేజీకి వచ్చిన మొదటి రోజున ర్యాగింగ్ పేరిట ఆమెను ఏం చేయమన్నావు? ఇంతలో ఆదినారాయణ అక్కడికి వచ్చాడు. మురారి కుర్చీ నుంచి లేచి ముందుకు నడిచి, రండి బాబాయ్ కూర్చోండి సాదరంగా ఆహ్వానించాడు. ఆదినారాయణ నవ్వుతూ కుర్చీలో కూర్చున్నాడు. మురారి తన స్థానంలో కూర్చున్నాడు. బాబాయ్, వీరే ఫణీంద్ర, బంగారన్న సుపుత్రుడు.
ఆదినారాయణ ఫణీంద్రను పరీక్షగా చూశాడు. ఆయన చూపులోని తీక్షణతను చూసి తట్టుకోలేక ఫణీంద్ర తలను దించుకున్నాడు. ఎంతవరకు వచ్చింది నీ విచారణ? క్లైమాక్స్ బాబాయ్, నవ్వాడు మురారి. సరే సాగించు. ఫణీంద్ర చెప్పు, తొలిరోజు భానుప్రియ కాలేజీకి రాగానే ఆమెను నీవు ఏం చేయమన్నావు? కోతిలా గెంతుతూ కాలేజీ క్యాంపస్ చుట్టూ తిరిగి రమ్మన్నాను, మెల్లగా భయంతో పలికాడు ఫణీంద్ర. ఆమె అలా చేసిందా? లేదు, నేనామెను బెదిరించాను, విమర్శించాను. అప్పుడు ఆమె ఏం చేసింది? నన్ను తన చెప్పుతో కొట్టింది. వేగంగా నడిచి ఏడుస్తూ కారులో కూర్చొని ఇంటికి వెళ్ళిపోయింది, హీనస్వరంతో భయంతో చెప్పాడు ఫణీంద్ర. అంటే ఆ కారణంగా నీకు భానుప్రియ మీద పగ, అవునా? గద్దించాడు మురారి. ఫణీంద్ర నేరస్తుళ్లా తల దించుకున్నాడు. ఆ రాత్రి పార్టీ ముగిసిన తర్వాత ఏం చేశావు? మా ఇంటికి వెళ్ళిపోయాను. ఎప్పుడు? వెంటనే. ఫణీంద్ర, ఇది పోలీస్ స్టేషన్, వీడు సర్కిల్ ఇన్స్పెక్టర్, నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్. నీవు మాతో నిజం చెప్పాలి, లేకపోతే నిన్ను ఆ కటకటాల వెనక్కు తోసి బడిత పూజ చేసి నీ చేత నిజం చెప్పిస్తాం. నిజం చెప్పు. ఫణీంద్ర ముఖంలోకి క్రోధంగా చూస్తూ పలికాడు ఆదినారాయణ. ఫణీంద్ర హడలిపోయాడు. అతని కళ్లల్లో నీళ్లు నిండాయి. తప్పతాగి ఆ రాత్రి నీవు ఏం చేశావో చెప్పు, గద్దించాడు మురారి. నా మిత్రులు వెళ్ళిపోయారు. రఘునందన ఇంట్లోకి వెళ్ళిపోయాడు. దశరథనందన మైకంలో నడవలేకపోయాడు. అతన్ని మేడమీది తన గదిలోనికి చేర్చాను. మంచంపై కైపుతో తూలి పడిపోయాడు. నేను మెట్లు దిగి కిందికి వచ్చాను. ట్యాప్ కింద తల వంచి తల వరకు స్నానం చేశాను. నందన ఆ గదిలోకి వెళ్ళాను. టవల్తో తల తుడుచుకున్నాను. వాణ్ణి వరండాలో పడేశాను. రెండు గదులకు మధ్యలో ఉన్న తలుపును తెరిచాను. మంచంపై భానుప్రియ నిద్రపోతూ ఉంది. కరెంట్ ఫెయిల్ అయింది. మెల్లగా నేను భానుప్రియ మంచం వద్దకు తలుపు మూసి నడిచాను. మంచంపై కూర్చొని భానును లేపాను. నాకు మిమిక్రీ చేయడం తెలుసు కాబట్టి దశరథనందన గొంతుతో భానుని పలకరించాను. తన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాను. ఆమె ఆనందంగా నా దరికి చేరింది. నా చేతుల్లో వాలిపోయింది. తర్వాత చెప్పడం ఆపేశాడు ఫణీంద్ర. నిట్టూర్చి కన్నీటిని తుడుచుకొని 2 గంటల తర్వాత భాను నిద్రపోయింది. నేను నందనా గదిలో ప్రవేశించి మెట్లు దిగి మా ఇంటికి వెళ్ళిపోయాను. నేరస్తుడిలా కన్నీటితో తలదించుకున్నాడు ఫణీంద్ర. అంటే నీవు తప్పు చేశావన్నమాట? మురారి ప్రశ్న. అవును సార్, నన్ను క్షమించండి. నేను భానుప్రియను పెళ్లి చేసుకుంటాను, గద్గద స్వరంతో పలికాడు ఫణీంద్ర. నిన్ను క్షమించవలసింది మేము కాదు, భానుప్రియ, సాలోచనగా పలికాడు ఆదినారాయణ. ఆ ముగ్గురు కారులో ఆదినారాయణ ఇంటికి వచ్చారు. అదే సమయానికి ముందు మన్మథరావు, తర్వాత కొద్ది నిమిషాల్లో బంగారన్న అక్కడికి వచ్చారు. ఆదినారాయణ వారిని సాదరంగా ఆహ్వానించాడు. కంగ్రాచులేషన్స్ మన్మథరావు, ఎంపీ అయినందుకు, నవ్వుతూ చెప్పాడు. అతనితో చేయి కలిపి కర్చాలనం చేశారు. బంగారన్న నమస్కారాలు, కులాసానా?
బాగుండా, అర్జెంటుగా రమ్మంటివి ఎందుకు? రండి మాట్లాడుకుందాం. తన ఆఫీస్ గదిలోకి ప్రవేశించాడు. మురారి, మన్మథరావు, బంగారన్న, ఫణీంద్ర వారిని అనుసరించారు. ఆదినారాయణ చెప్పడంతో అందరూ కుర్చీల్లో కూర్చున్నారు. మురారి కుర్చీని లాక్కొని ఆదినారాయణ పక్కగా కూర్చున్నాడు. ఏరా పిల్లని చూసినావా? కొడుకును చూస్తూ అడిగాడు బంగారన్న. ఫణీంద్ర తల దించుకున్నాడు. చూశాడు, ఇప్పుడు కాదు ఎప్పుడో. ఫణీంద్రను చూస్తూ చెప్పాడు ఆదినారాయణ నవ్వుతూ. ఏంది ఆదినారాయణ, నువ్వు చెప్పేది నాకేం అర్థం కాలే. బంగారన్న ఆశ్చర్యంతో చూశాడు. అర్థమవుతుంది మురారి, కాని. మురారి టేప్ను ఆన్ చేశాడు. ఫణీంద్ర ముద్దు పలుకులను విన్నారు. మన్మథరావు, బంగారన్న ఆశ్చర్యపోయారు. ఆవేశంతో మన్మథరావు ఫణీంద్రను కొట్టబోయాడు. మురారి అతన్ని పట్టుకుని ఆపాడు. బంగారన్న తల పట్టుకుని విచారంగా కూర్చున్నాడు. అంతా విన్నారుగా, ఇది ఆవేశానికి సమయం కాదు. విషయం ఒక ఆడపిల్ల జీవిత సమస్య. పెద్దలు మీరిరువురు ఒకే నిర్ణయానికి రావాలి. భానుప్రియకు ఫణీంద్రకు వివాహం జరిపించాలి. మీ హితుడుగా నేనిచ్చే సలహా ఇది. పాటిస్తే అందరికీ మంచిది. ఎంతో అన్వయంగా పలికాడు ఆదినారాయణ. అన్నా, నీవు మంగతో నందనా భాను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారని చెప్పింది? ఎంతో ఆత్రంగా అడిగాడు మన్మథరావు. అబద్ధం. నీవు ఆవేశంలో నందనను భానును హింసిస్తావని అలా చెప్పాను. వయస్సులో చిన్నవాడైనా నందన మనకంటే ఎంతో గొప్ప మనస్సు ఉన్నవాడు. మీ ఇంట్లో ఉండి అనుక్షణం మీ కఠోర సంభాషణ వింటూ బాధపడుతుందని ఆమె శ్రేయస్సు కోరి ఇక్కడికి తీసుకుని వచ్చాడు. వాడు మన బావగారు దశరథరామయ్య కొడుకు కదా. మంచిని గురించి ఆలోచించడం తప్ప చెడ్డల గురించి ఆలోచించే అలవాటు ఆ రక్తానికి లేదు. ఫణీంద్ర చిన్నవాడు, ఆవేశంతో తప్పు చేశాడు. తన తప్పును ఒప్పుకున్నాడు. ఇక మీ ఇరువురు ఆనందంగా చేతులు కలపండి. భానుకు ఫణీంద్రకు వివాహం జరిపించండి. నా భార్య ఊర్మిళ భానుకు విషయాన్ని వివరించింది. ఆమెకు నచ్చజెప్పింది. తను ఫణీంద్ర విషయంలో తప్పు చేశానని ఒప్పుకుంది. ఆమె నీ కూతురు కదా మన్మథ. నవ్వుతూ వారిని చూస్తూ తన సుదీర్ఘ ప్రసంగాన్ని ముగించాడు. ఫణీంద్ర అశ్రు నయనాలతో తండ్రిని మన్మథరావును పాదాలు తాకి క్షమాభిక్షను కోరాడు. మిత్రులు మన్మథరావు బంగారన్నలు చేతులు కలిపారు, కౌగలించుకున్నారు. త్వరలో మంచి ముహూర్తాన వారి వివాహం జరిపిద్దామనే నిర్ణయానికి వచ్చారు. ఇంతలో సునంద, శాంతారాంలు అక్కడికి వచ్చారు. భోజనాలు వడ్డించా మావయ్య, అందరూ రండి అంది సునంద. అనంతరం అందరూ కలిసి ఆదినారాయణ ఇంట్లో విందు ఆరగించారు. నందన, భారతి నెల్లూరులోని ఆదినారాయణ గారి నిలయం చేరారు. ఊర్మిళ, సునంద భారతికి స్వాగతం పలికారు. శాంతారాం ప్రేమతో నందనను కౌగులించుకున్నాడు. అభినందనలను తెలియజేశాడు. భారతి చాలా అందగత్తె. శాంతారాం సునంద, నందనలతో కలిసి బీటెక్ చదివింది. సునంద తన అత్తమామలకు ముందుగానే వివరించింది. కనుక ఆ ఇంటి వారంతా భారతిని ఎంతగానో అభిమానించారు, ఆదరించారు. భోజనానంతరం ఆదినారాయణ భారతి నుండి ఆమె తండ్రి చటర్జీ సెల్ నంబర్ తెలుసుకుని విషయాన్ని వివరించారు. మొదట చటర్జీ ఆగ్రహంతో ఆవేశంగా మాట్లాడినా ఆదినారాయణ గారి మృదుమధుర వచనాలకు శాంతపడి త్వరలో మిమ్మల్ని కలవడానికి వస్తున్నామని ప్రశాంతంగా చెప్పాడు. అందరి వదనాల్లో ఆనందం. చెప్పిన ప్రకారం చటర్జీ వారి అర్ధాంగి ఈశ్వరి నెల్లూరు రాలేకపోయారు. ఆదినారాయణ వారికి ఫోన్ చేసి ఎందుకు రాలేదని అడిగాడు. చటర్జీ గారు తన మామగారి అనారోగ్య కారణంగా చెప్పిన ప్రకారం నెల్లూరికి రాలేకపోయామని, త్వరలో వస్తామని ఆదినారాయణకు తెలియజేశారు. భారతి తన తల్లిదండ్రులతో ఎంతగానో భయపడుతూ మాట్లాడింది. ఆదినారాయణ గారి మాటలు వారికి బాగా నచ్చిందని భారతితో వారు ప్రీతిగానే మాట్లాడారు. ఆమె తాతగారి ఆరోగ్యం చక్కబడగానే నెల్లూరు వస్తానని చెప్పారు. భారతికి ఆనందం. సునంద, శాంతారాం, ఊర్మిళ, ఆదినారాయణ, దశరథనందన భారతిని గురించి చర్చించుకున్నారు. ఆదినారాయణ గారు అల్లూరికి వచ్చాడు. దశరథరామయ్య గారిని కలిశాడు. కుటుంబ యోగక్షేమాల గురించి విచారించాడు. తను తెచ్చిన టేప్ ఆన్ చేశాడు. టేప్ ప్రసారం ముగిసింది. బావా, మన నందన నిర్దోషి నవ్వుతూ పలికాడు ఆదినారాయణ. దశరథరామయ్య అంతా విని ఆశ్చర్యపోయాడు. ఆవేదనతో కన్నీరు కార్చాడు. బావా, ఏమిటిది? పులి కడుపున పిల్లి పుట్టదు కదా బావా. ఇది మీరు ఎంతగానో సంతోషించాల్సిన సమయం, ఏడవకండి అన్వయించాడు ఆదినారాయణ. నా బిడ్డను నేను అవమానించాను, అసహించుకున్నాను, ఇంటి నుంచి బయట గెంటాను. బావా, మీరు నన్ను క్షమించగలరా? దీనంగా గద్గద స్వరంతో పలికాడు దశరథరామయ్య. బావా, ఎంత మాట, నేను మిమ్మల్ని క్షమించడమా? మీరు మేరు పర్వతం బావా. మీ ముందు నేను చాలా చిన్నవాణ్ణి. నాకు ఏనాడు మీ మీద కోపం లేదు, రాదు ఎంతో భవ్యంగా చెప్పాడు ఆదినారాయణ. అక్కడే ఉండి అంతా విన్న సుందరి కూడా పశ్చాత్తాపంతో కన్నీరు పెట్టుకుంది, బాధపడింది. బావగారి వద్ద సెలవు తీసుకుని ఆదినారాయణ నెల్లూరికి కారులో వెళ్ళిపోయారు. శంకరయ్య, సుశీల అక్కడికి వచ్చారు. అంతులేని ఆవేదనతో కళ్ళు మూసుకుని ఉన్న దశరథరామయ్యను సమీపించారు. సుశీల తన పవిటి చెంగుతో అన్నగారి కన్నీళ్లను తుడిచింది. అన్నయ్య, మన నందన నేరస్తుడు కాదు, వాడు ఆ నేరం చేయలేదు అన్నయ్యంగా పలికింది సుశీల. బావా, రేపు ఉదయం 9 గంటలకు ఫ్యాక్టరీ ఓపెనింగ్ బావా. మీరు వచ్చి నందనాను ఆశీర్వదించి వాణ్ణి మన ఇంటికి తీసుకుని రావాలి అభ్యర్థనగా అర్థించాడు శంకరయ్య. అవునన్నా, నీవు తప్పకుండా మాతో రావాలి అన్నగారి చేతులు పట్టుకుని ప్రాధేయపూర్వకంగా చెప్పింది సుశీల.
సుందరి, గోపీనందన, హిమబాల వరండాలకు వచ్చి దశరథరామయ్యను సమీపించారు. హిమబాల తండ్రిని సమీపించింది. తన చేతుల్లోకి తండ్రి ముఖాన్ని తీసుకుని ఆయన కళ్ళలోకి సూటిగా చూస్తూ, నాన్న, మా అన్నయ్య చాలా మంచివాడు. మేము కలిసినప్పుడల్లా మిమ్మల్ని గురించి అమ్మని గురించి పదే పదే అడుగుతాడు నాన్న, బొంగురుపోయిన కంఠంతో పలికింది హిమబాల. నాన్న, ఫ్యాక్టరీ ఓపెనింగ్కి రాకపోతే మేము వెళ్ళాం నాన్న. మనం వెళ్ళకపోతే అన్నయ్య పాపం ఎంతగానో బాధపడతాడు నాన్న. మీరు వస్తానని మాతో చెప్పండి నాన్న, చెప్పండి, తండ్రి చేతులు పట్టుకుని కన్నీటితో చెప్పాడు గోపీనందన. హిమబాల, గోపీనందన, మనమంతా కలిసి అన్నయ్య ఫ్యాక్టరీ ఫంక్షన్కి వెళ్తున్నాం. మీరు బాధపడకండి, అశ్రునయనాలతో తన నిశ్చితాభిప్రాయాన్ని తెలియజేసింది సుందరి. భార్య ముఖంలోకి ప్రశ్నార్థకంగా చూశాడు దశరథరామయ్య. మనమంతా కలిసి వెళ్ళి నా పెద్ద బిడ్డకు ఆనందాన్ని కలిగించాలి బావా, నా మాటను మన్నించండి, ఎంతో ప్రీతిగా భర్త కళ్ళలోకి చూస్తూ పలికింది సుందరి. దశరథరామయ్య కుర్చీ నుంచి లేచాడు. అందరి ముఖాల్లో పరీక్షగా చూశాడు. వారి అందరి కళ్లలోనూ వారికి ఒకే భావన, అభ్యర్థన గోచరించింది. మనస్సుకు చాలా రోజుల తరువాత ఎంతో శాంతి కలిగింది. అవును, మనం మీ అమ్మ చెప్పినట్లే చేద్దాం, ఆనందంగా పలికాడు. హిమబాల, గోపీనందనులు తమ తండ్రిని కౌగలించుకున్నారు. అందరి హృదయాల్లో ఎంతో ఆనందం, సంతోషం. దశరథరామయ్య వేగంగా హాల్లోకి వచ్చాడు. తండ్రి తల్లి ఫోటోలు గోడకు తగిలించి ఉన్నాయి. వాటిని పరీక్షగా చూశాడు. నాన్న, అమ్మ, మన దశరథ నందన నిర్దోషి. మన నందన ఏ నేరాన్ని చేయలేదు. నేను వెళ్ళి వాణ్ణి కలుస్తాను, మన ఇంటికి తీసుకొస్తాను. ఇప్పుడు నీకు సంతోషమే కదా నాన్న, సంతోషమే కదా? చెమ్మగిల్లిన కళ్లను పైపంచతో తుడుచుకున్నాడు. వేగంగా ఫోన్ దగ్గరకు వెళ్ళి పుండరీకాకు ఫోన్ చేసి వెంటనే వచ్చి తనను కలవమన్నాడు. ఆయనలోని పూర్వపు వేగాన్ని, మాట తీరును చూసి అందరూ సంతోషించారు. ఇంకా ఉంది జీవన రాగాలు ధారావాహిక 14వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.